హాయ్, హలో, నమస్తే, welcome back to our channel thiripalu Chinni vlogs. నేను మీ తిరుమల. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక డిఫరెంట్ స్టైల్ బెండకాయ ఫ్రై అయితే చేసి చూపించబోతున్నాను. బెండకాయ జిగట ఉంటుందని చాలామంది ఇష్టపడరు కదా, పిల్లలైనా పెద్దలైనా. ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది కూడా. దీని టేస్ట్ అన్నంలోకైనా పప్పులో సైడ్ డిష్కైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయకపోతే పక్కా ట్రై చేయండి. చూడండి, మా పిల్లలు అడిగి మరీ చేపించుకునే రెసిపీల్లో ఇది కూడా ఒకటండి. నేను అరకిలో బెండకాయలు అలాగే రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇవి మనం కట్ కట్ చేసుకుని అయితే పెట్టుకుందాం. ఈ విధంగా తొలకలైతే తీసుకొని నాలుగు చీలికలుగా అయితే వీటిని కట్ చేసుకోవాలి. అప్పుడే దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా నేను చూపించే విధంగా అయితే నాలుగు చీలికల్లాగా మనం అయితే కట్ చేసుకుందాం. అది సన్ సన్నగా ఉన్నాయి అయితే ఒక చీలికే చాలండి. కొంచెం లావుగా ఉన్నవి రెండు చీలికలు ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసి అయితే నేను పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు కూడా కట్ చేసి అయితే నేను బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు దీనిని అయితే కూర అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇవి కూడా సన్నగానే కట్ చేసుకోవాలి ఆనియన్స్ కూడా. పొయ్యి మీద బాండిల్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్న తర్వాత మనం టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని ఈ కూరకి కావలసిన మసాలాని అయితే ఫస్టే ప్రిపేర్ అయితే చేసేసుకుందాం. గుప్పెడు పల్లీలు అలాగే గుప్పెడు శనగపప్పు వేసుకొని దోరగా అయితే మనం వేయించుకుందాం. స్లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత మనం పది వరకు ఎండుమిర్చిని అయితే యాడ్ చేశాను. కొంచెం ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేశాను. కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని స్లో ఫ్లేమ్లో మనం కలర్ అంతా వచ్చే వరకు వేయించుకొని ఇలా పక్కనైతే తీసైతే పెట్టుకుందాం. ఇది ఆరిన తర్వాత మిక్సీకి పట్టుకోవటమే. దీంట్లోకి ఒక పది వెల్లుల్లి రెబ్బలను అయితే నేను యాడ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండిల్లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యే వరకు ఉంచుకొని ఈ ఆయిల్లో మనం ఇప్పుడు పోపు దినుసులు, అలాగే రెండు ఎండుమిర్చి, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న సన్నగా షార్ప్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకొని ఈ విధంగా అయితే మనం వేయించుకుందాం. ఇప్పుడు ఇవి కొంచెం వేగిపోయాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే యాడ్ చేద్దాం. ఇవి హై ఫ్లేమ్లో బాగా దోరగా వేగే వరకు అయితే వేయించుకుందాం. కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయ్యే వరకు దీనిని బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా కలర్ వచ్చే వరకు వేపుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను అయితే బాండిల్లోకి యాడ్ చేసుకుందాం. ఇది యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలండి. ఇది స్లో ఫ్లేమ్లో వేయించుకోకూడదు, మెత్తబడిపోతాయి, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా వేయించుకు వేగుతుంటాయి. ఈలోపు మనం చూడండి, ఒక నిమ్మ చెక్కనైతే నేను ఇక్కడ ఒక నిమ్మ రసాన్ని అయితే పిండుతున్నాను. ఈ విధంగా పిండుకుంటే మనకి జిగట పోతుంది. ఈ చిట్కా మీకు అవసరమైతే పాటించండి.
చూడండి, ఈ విధంగా హై ఫ్లేమ్లోనే మనం దోరగా అయితే మనం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం చిటికెడు పసుపు, తగినంత ఉప్పు అయితే మనం యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లోనే బాగా ఏగే వరకు మనం వేపుకుందాం. గుర్తుపెట్టుకొని మనం కలియబెడుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది, జాగ్రత్త. ఈ విధంగా బాగా వేపుకున్న తర్వాత మనం మిక్సీకి అయితే పెట్టి పెట్టుకున్న మసాలానైతే దీంట్లోకి మనం యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను ఈ మసాలానైతే దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత త్రీ మినిట్స్ వరకు ఈ మసాలా అంతా ముక్కలకి పట్టేంత వరకు మనం స్లో ఫ్లేమ్లో బాగా వేపుకోవాలి. అప్పుడే దీని స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి, ముక్కకు కూడా చాలా బాగా పడుతుంది. ఈ కర్రీ అనేది మనం పప్పులో నంజుకోవడానికైనా, లేకపోతే అన్నంలో అలానే తినడానికైనా, రసంలోకైనా సైడ్ డిష్గా చాలా బాగా ఉంటుంది. మీరు ట్రై చేయకపోతే పక్కా ఈ వీడియోని చూసి అయితే ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి, ఎలా వచ్చింది ఏంటి అని అనేసి కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా అయితే నేను బాగా హై ఫ్లేమ్లో వేపుకున్నాను. ఇదైతే కర్రీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ అయితే చేసేసుకుందాం. మా పిల్లలు ఇష్టపడి చేయించుకునే డిషెస్లో ఇది ఒకటండి. మీరు ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. ఈ బెండకాయ అంటే ఇష్టపడని వారు కూడా ఇష్టంగా తింటారు. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి. బాయ్.